కేసీఆర్ కమెంట్స్ ఏవైతున్నాయో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
బెయిల్ వచ్చినంత మాత్రాన ఆమె ఏది నిర్దోషి కాదు. ఇంకా కోర్టు ఆమెకు బెయిల్ ఇచ్చింది అంతే తప్ప బెయిల్ అనేది నిరంతర ప్రక్రియ. మీరు ఒకటి చూడండి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తాన్ వల్ల నిన్న వాళ్ళకి ముందుగా తెలిసింది కాబట్టి ఇరవై మంది ఎమ్మెల్యేలు పోయి ఆమె స్వాగతం పలికిరు అంతే కదా. అంటే మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో వాళ్ళకి సహకరించి ఇక్కడ తెలంగాణలో ఎనిమిది ఎంపీలు ఇచ్చారు కాబట్టి కేసీఆర్, హరీష్ రావు, ఇలా కేటీఆర్ అందరు కూడా మోడీ దగ్గర మోకరిల్లి కవితక్కకు బెయిల్ తెచ్చుకున్నారు.
అన్న ఇక్కడ ప్రధానమైన చర్చ ఏం జరుగుతుందంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం కేటీఆర్ చెప్పాడు ఖచ్చితంగా kavitha రేపో మాపో బయటికి రాబోతుందని చెప్పేసి. అట్లాగే నిన్న అనుకున్న విధంగానే హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరూ కూడాను ఢిల్లీకి పయనమయ్యి ముందుగానే స్వాగతం పలకడానికి వెళ్ళారు.
వాళ్ళకు
ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళకు ముందస్తు సమాచారం ఉంది కాబట్టి ఎమ్మెల్యేలంతా వస్తుందని నిర్ధారణ అయిందంటే వాళ్ళు వాళ్ళు మిలాక్ అయినట్టు కదా. వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటయ్యారు. ఇక విలైన ప్రక్రియ ముందుంది, ఆ డేట్ కూడా బహుశా ఫిక్స్ చేసుకుని ఉంటారు. అందుకే నిన్న ఇరవై మంది ఎమ్మెల్యేలు పోయి ఆమెను స్వాగతం తీసుకొచ్చారు. అతి త్వరలో బీ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అయిపోతుంది.
కానీ బండి సంజయ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీకి కంగ్రాచులేట్ చేస్తున్నాడు, kavitha bail విషయంలో కాంగ్రెస్ పార్టీనే ముందుంది అని చెప్తా ఉన్నారు.
అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఆయనే ముందరిస్తే ఏది ఇబ్బంది ఉండదని చెప్పి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నాయి. బండి సంజయ్ గారికి ముందే తెలుసు వీళ్ళంతా. ఆయన బండి సంజయ్ పక్క పెట్టే కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఆయనతో మాట్లాడుకుని మ్యా మోడీ దగ్గర మ్యాచ్ ఫిక్స్ అయింది. ఈ పది పదిహేను రోజుల్లో నిజంగా కూడా బీజేపీ బీఆర్ఎస్ విలీనం అయిపోతుంది.
అండ్ అండ్ ఫైనల్లీ ఫైనల్లీ హైడ్రాకి చట్టబద్ధత లేదు, హైడ్రా అని దుర్మార్గపు ఆలోచనలు అని చెప్తా ఉన్నారు. ఎస్పెషల్లీ బీఆర్ఎస్ని టార్గెట్ చేసింది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు, నిజమేనా?
మా గౌరవ ముఖ్యమంత్రికి హైడ్రా విషయంలో తెలంగాణ ప్రజలు జేజేలు పలుకుతున్నారు. నిన్న కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చిన, ఇవాళ నా పార్టీ నీ పార్టీ కాదు, నా మతం నీ మతం కాదు, ప్రతి ఒక్కదాన్ని ఇప్పటికీ రాష్ట్రంలో నూట అరవై ఆరు కట్టడాలను కూల్చేసిండు. ఇవాళ పద్దెనిమిది చెరువులు, పద్దెనిమిది పార్కులను కూడా స్వాధీనం చేసుకొని అందులో ఎవరైతే అక్రమ కట్టడాలను కూల్చేసిండు. ఇవాళ ఏ పార్టీ అయినా గతంలో మా ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదహారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిండు, ఎన్ వన్ ఎన్ కన్వర్షన్ ఇలా ఆక్రమించుకున్నారని చెప్పి మీరు అక్కడ నోటీస్ ఇచ్చారు, వాళ్ళు డబ్బులు ఏం నవ్వుకున్నారు. మరి మేము అట్లా కాదు, మన ప్రభుత్వం ఎన్ కన్వర్షన్ నాగార్జున గారిది మూడు ఎకరాలు ఉంటాయి,
ఎన్కన్ ఎన్కన్వెన్షన్ ఎన్కన్వెన్షన్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కట్టారు కదా, మరి అప్పుడేం చేశారని అడుగుతారు.
ఎవరు హయాంలో కట్టింది కాదు. ఎంత పెద్ద వాళ్ళున్నా ఎవరున్నా రాజకీయ పార్టీలున్నా ఇలా కాంగ్రెస్ వాళ్ళున్నా సరే రాష్ట్రంలో హైదరాబాద్ను కాపాడుకోవాలి, ప్రపంచానికే రోల్ మోడల్గా ఉండాలి. భవిష్యత్తులో ఎవరు గుంటగా జా గజం జాగా కానీ ఒక గుంట జాగా కానీ ప్రభుత్వ స్థలం కానీ ఇలా ఏదైతే ఎండోమెంట్ శాఖ కానీ షాది ముబారక్ కానీ మన మన ఏది ముస్లింల ల్యాండ్ కానీ వక్ఫ్ బోర్డ్స్ కానీ ఏ ఒక్క గుంట తెరుగు పోయినా ఇలా వాళ్ళ గుండెల్లో రైలు పడేటట్టుగా ఇలా గౌరవ ముఖ్యమంత్రి హైడ్రాను నిర్మించిండు.
పూర్తిగా
త్వరలో చూస్తారు ఏ పార్టీ వాళ్ళు ఆక్రమించుకున్న వాళ్ళందరి భూస్థాపితం చేస్తారు. హైడ్రా అనేది అక్రమార్కుల మీద ఉక్కుపాదంగా పనిచేస్తుంది.
రైట్ ఇక్కడ ఇక్కడ ఎస్పెషల్లీ సలకం చెరువుది చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఓవైసీ కామెంట్ చేస్తా ఉన్నారు, నన్ను కాల్చిన తర్వాత నన్ను చంపిన తర్వాతనే నా కాలేజ్ కూల్చండి అని చెప్తున్నారు, ఏదైనా ఉంటే అక్కడున్న స్టూడెంట్సే చూసుకుంటారని చెప్తున్నారు.
హైడ్రా అనేది ఎవరి బెదిరింపులకు ఎవరు భయపడదు.
ప్రభుత్వం దానికి ఒక చట్టబద్ధత ఇచ్చింది. ఖచ్చితంగా అది ఎవరు ఓవైసీయా మైలేనా పుల్లేనా ఇలా కాదు, ప్రభుత్వ భూమి ఎవరు ఆక్రమించుకున్నా వాటి మీద ఉక్కుపాదం పెట్టుడు ఖాయం, వాటిని కూల్చేసుడు ఖాయం.
హైడ్రా కమిషనర్కి ఎప్పుడైతే ఓవైసీ కాలేజ్ మీద నోటీస్ ఇచ్చారో దాని తర్వాతనే సెక్యూరిటీ పెంచడానికి ముఖ్యమైన కారణం ఏంటి? అంటే ముందు నుంచి కూడా లేదు.
లేదు, హైదరాబాద్లో అన్నింటి మీద చేస్తారు కాబట్టి వాళ్ళకు కొంత అవసరం, ప్రొటెక్షన్ అవసరం కాబట్టి ప్రొటెక్షన్తో ముందుకెళ్తారు. ఏదో ఓవైసీ అనడని లేకపోతే ఇంకొక ఆయన అనడని దాని కాదు. హైడ్రా ఉద్దేశమే ఆక్రమ కట్టడాలను కూల్చివేయాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి, భావితరాలకు హైదరాబాద్ ఒక తన ఒక మణిహారంగా ఉండాలనే ఉద్దేశంతో హైడ్రా పనిచేస్తుంది.
ఈ పరిధిలోకి
హైడ్రా హైడ్రాలో నీ పార్టీ నా పార్టీ అని లేదు, అక్రమంగా ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళందరి భర్తం పట్టడమే హైడ్రా పని.
రైట్, అందరు చూపు ఏంటంటే ఈ పరిధిలోకి త్రిబుల్ వన్ జీవో వస్తుందా రావట్లేదా? రాకపోతే in case Janwada farm house కూడా వదిలేయాలి.
జన్వాడ ఫామ్ హౌస్ కానీ ఇంకే ఫామ్ హౌస్ కానీ ఎవరైతే ఈ గత పదేళ్ళుగా ఇరవై ఏళ్ళుగా ఆక్రమించుకున్న ప్రతి ఒక్కదాన్ని హైడ్రా ఉక్కుపాదం మీద కూల్చేస్తుంది, మీరు చూస్తుంటారు. Okay, thank you.
Right, thank you.